హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి మన అమ్మమ్మలు నాన్నమ్మలు పూర్వం చేసి పెట్టే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మెంతులు పులుసు అయితే పెడుతున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. చేదు లేకుండా ఎంతో కమ్మగా రుచిగా ఎలా అయితే చెయ్యండి, చాలా బాగుంటుందండి మెంతుల పులుసు. ఈ మెంతుల పులుసు ఈ విధంగా చేసుకుంటే చేదన్నదే ఉండదండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే నాలుగు స్పూన్లు మెంతులనైతే నైటే నానబెట్టుకున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా నాన నానిపోయినాయి మొత్తం మెంతులన్నీ కూడా. మెంతులు ఎంత బాగా నానితే కర్రీ టేస్ట్ అన్నది అంత బాగుంటుందండి. ఇలా నైట్ అన్నా నానబోసుకోవచ్చు, లేదా మార్నింగు ఒక మూడు గంటల ముందైనా నానబోసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రబ్బ కరివేపాకు వేసుకున్నానండి. ఇలా వేసుకుని ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇలా వేసేసుకుని ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని ఇందులో ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి. అలాగే ఉల్లిపాయ బాగా వేగాలండి. ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అన్నది అంత బాగుంటుందండి. లైట్ గోల్డెన్ కలర్లో పచ్చి లేకుండా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకున్న వాటిల్లో చూసారు కదా, ఈ విధంగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిల్లో మనం నైట్ నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదండి, ఆ మెంతులను అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని ఈ మెంతులు కూడా బాగా వేగేదాకా వేయించుకోండి. ఇలా వేయించేసుకోవాలండి. మొత్తం మెంతులన్నీ కూడా బాగా వేగిత వేగాలండి. వేగితే మంచి సువాసన వస్తుందండి మనకి కర్రీ వండేటప్పుడే. ఈ మెంతులు వేగినప్పుడు చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా వేయించేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న వాటిలో అయితే నేను ఒక రెండు టమాటాలని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఆ టమాటాలను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇవి కూడా బాగా కలిపేసుకుని టమాటాలంతా కూడా బాగా మగ్గిపోవాలండి. అలా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుని టమాటాలు మగ్గించేసుకుందామండి. మూత పెట్టుకున్న తర్వాత మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. లో టు మీడియం మంట మీద పెట్టుకుని ఇలా అయితే టమాటాలని బాగా మగ్గించేసుకోవాలండి. ఇలా మగ్గించేసుకున్నాక బాగా కలిపేసుకుని ఇందులో అయితే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం, అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మామూలు ఈ కారం ఇదంతా కూడా ఈ కరికి పట్టేదాకా కలిపేసుకుందాం. ఇప్పుడు నేను ఒక నిమ్మకాయ సైజు సైజు అంత చింతపండుని అయితే నానబెట్టుకున్నానండి. ఈ చింతపండు గుజ్జు తీసేసుకుని ఆ వాటర్ను కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే ఇంకొంచెం వాటర్ కూడా చింతపండు గుజ్జులో వేసుకుని ఆ వాటర్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నానండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. బాగా ఒకసారి కలిపేసుకుని దీనికైతే మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకుని బాగా దగ్గర పడేదాకా పులుసు బాగా మరిగించుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేదాకా అలా మరిగించుకుందాం. పలచగా కావాలి అనుకుంటే కొంచెం పలచగా అయితే దింపుకోండి. ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఈ విధంగా అయితే చిక్కబడేదాకా అలా స్టవ్ మీద ఉంచుకుని ఆ తర్వాత అయితే దించుకోండి. నేను ఇందులో కొద్దిగా బెల్లాన్ని అయితే వేస్తున్నానండి. ఇలా బెల్లం వేయడం వల్ల మనకు పులుపు ఇవన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయండి. ఇలా ఇలా బెల్లం వే బెల్లం ముక్క వేయడం వల్ల పులుసుకు కూడా మంచి టేస్ట్ వస్తుందండి. అలాగని ఎక్కువగా వేసేసుకోకూడదు, చాలా తక్కువ వేసుకోవాలండి. చిన్న ముక్క వేసుకోవాలి అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని మెంతుల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. పూర్వం మన అమ్మమ్మలు నానమ్మలు ఇలాంటి పులుసులు చేసి పెట్టేవారు కదండి. చాలా బాగుండి అండి. రెండు మూడు రోజులైనా సరే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుండే బాగుంటుందండి. ఇలా మెంతుల పులుసు ఇలా రెండు మూడు రోజులు కూడా మనకి నిలవ ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి, లైక్ కూడా చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.